భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై ఓ న్యాయవాది దాడి చేసేందుకు ప్రయత్నించిన ఘటన కలకలరేపింది. ఈ ఘటనను ప్రధాని నరేంద్ర మోదీ సహా పలువురు నేతలు ఖండించారు. ఈ ఘటనపై సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్తో ప్రధాని మోదీ ఫోన్లో మాట్లాడారు. supreme court ప్రాంగణంలో జరిగిన ఈ ఘటన ప్రతి భారతీయుడిని ఆగ్రహానికి గురిచేసిందన్నారు. సమాజంలో ఇటువంటి దుశ్చర్యలకు చోటు లేదని మోదీ ట్వీట్ చేశారు. సీజేఐపై జరిగిన దాడి భారత న్యాయ వ్యవస్థ గౌరవంపై, రాజ్యాంగ స్ఫూర్తిపై జరిగిన దాడితో సమానమని కాంగ్రెస్ అగ్రనాయకులు రాహుల్ గాంధీ అన్నారు. సీజేఐపై ఇటువంటి ద్వేషానికి మన దేశంలో స్థానం లేదన్నారు. సీజేఐపై దాడికి ప్రయత్నించడం అత్యంత కలవరపరిచే ఘటన అని AP deputy CM Pawan Kalyan పేర్కొన్నారు. సనాతన ధర్మం అంటే చట్టపరమైన విధానాన్ని గౌరవించడమేనని, న్యాయం ఆవేశం ద్వారా సాధించేది కాదన్నారు. హింసాత్మక చర్యలకు సనాతన ధర్మంలో స్థానం లేదని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఈ వ్యవహారంలో సంబంధిత న్యాయవాది రాకేష్ కిషోర్ లైసెన్సును బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా రద్దు చేసింది. తక్షణమే ఇది అమల్లోకి వస్తుందని తెలిపింది. మరోవైపు ఢిల్లీ పోలీసులు supreme court ప్రాంగణంలోనే ఆయన్ను 3 గంటల పాటు విచారించారు. అధికారికంగా ఎటువంటి ఫిర్యాదు నమోదు కాకపోవడంతో బయటకు వెళ్లేందుకు అనుమతించారు.